Bigg Boss అంటేనే హౌస్లో గొడవలు, ఎంటర్టైన్మెంట్. ఎంటర్టైన్మెంట్ కన్నా గొడవలు ఎక్కువ అయితేనే జనాలకి మస్తు ఇష్టం ఉంటుంది. ఇక అసలు విషయానికి వచ్చేద్దాం. నిన్న నామినేషన్స్లో విష్ణుప్రియని చాలా మాటలంది సోనియా. ఇక ఇందులో భాగంగా ఒకానొక టైంలో ట్రిగ్గర్ అయ్యి కూడా నువ్వు వేసుకునే బట్టలు చాలా అన్కంఫర్టబుల్గా ఉంటాయి, అవి వేసుకుని పక్కన దగ్గర నుంచుంటే చాలా చిరాగ్గా ఉంటుంది, వాళ్ళు ఏం చెప్పాలో తెలియక నీకు చెప్పలేకపోతున్నారంటూ కొన్ని కొన్ని మాటలు యూజ్ చేసింది. అంతేకాదు అడల్ట్ అని చెప్పేసి ఒక పెద్ద ట్యాగ్ లైన్ ఇచ్చేసింది విష్ణుప్రియకి సోనియా. పాపం విష్ణుప్రియ ఇదే బాధను వ్యక్తపరుస్తుంది ఓం ఆదిత్యతో. ఇక అసలు విషయానికి వస్తే లైవ్లో ఈ సంఘటన చోటు చేసుకుంది. ఇక విష్ణుప్రియ చాలా ఎమోషనల్ అవుతూ, అన్నా నేను ఇప్పుడు వరకు చాలా షోస్ చేశాను, ఆ షోస్లో చిన్న చిన్న పిల్ల జోకులు వేసుకుంటాను కానీ అంతలాగా ఎప్పుడు వల్గర్గా నేను మాట్లాడను. హౌస్లోకి వచ్చినప్పుడు కూడా నార్మల్గా మాట్లాడాను, కానీ సోనియా నన్ను నువ్వు అడల్ట్ జోక్స్ వేస్తున్నావు అని అందు చూడు, చాలా బాధేసింది. అది పక్కన పెట్టేసాయి. అది కాకుండా నేను ఒక మాట అంది, నువ్వు వేసుకునే బట్టలు చాలా చండాలంగా ఉంటాయి అని అన్నది. నా బట్టల కోసం తనకెందుకన్నా, తన నామినేషన్ చెయ్యాలి అనుకుంటే ఆ పాయింట్ చెప్పి నామినేషన్ చెయ్యాలి, కానీ నా పర్సనల్ లైఫ్ని అలాగే నన్ను బాడీ షేమింగ్ చేస్తే అది ఎంతవరకు కరెక్ట్ అన్నా. వీకెండ్ వస్తే నాగార్జున గారితో నేను తప్పకుండా చెప్తాను, అంతేకాదు నేను ఎలిమినేట్ అవుతానేమో అని భయం వేస్తుందన్నా అంటే ఇక ఓం ఆదిత్య విష్ణుప్రియకి ధైర్యం చెప్తున్నాడు. ఏది అనేది జనాల చేతుల్లో ఉంటుంది, జనాలే మనకి దేవుళ్ళు, వాళ్ళు మనకేసే ఓట్లే నీకు మంచి స్థాయిని తీసుకువెళ్తాయి. జనాలకి అర్థమవుతుంది కదా బయట ఎవరు ఏంటని అనేది. అయినా సోనియాకి బాగా నోటిదూల ఎక్కువైపోయిందని డైరెక్ట్గానే చెప్పేశాడు ఓం ఆదిత్య. మరి మొత్తానికి విష్ణుప్రియ బాధపడుతున్న దానికి సోనియా అన్న మాటలకి మీరేమనుకుంటున్నారనేది జర కామెంట్ రూపంలో తెలియచేయండి. ఏదేమైనా సరే సోనియా కొంచెం నోడుదోల తగ్గించుకుంటే బాగుంటుందని కిందన కామెంట్స్ చేస్తున్నారు. మరి మీ అభిప్రాయం? మరిన్ని లేటెస్ట్ లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.